సుందరకాండ పారాయణాన్ని విన్నవారికి చదివిన వారికి ఆ హనుమంతుడు సకల జయాలను, శుభాలను, ఐశ్వర్యాలని తప్పకుండా కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా నాతో పాటు ఈ సుందరకాండ పారాయణం చేసి తరించండి. శ్రీమద్ రామాయణము సుందరకాండ పద్నాలుగవ అధ్యాయము. హనుమంతుడు ఒక గృహము మీద నుండి మరొక గృహము మీదకు దూకుతూ అన్ని గృహములను వెతికాడు. ఎక్కడా సీత జాడలేదు. విసిగిపోయాడు. ఒకచోట ఏకాంతంగా కూర్చుని దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. నేను రామకార్యము నిమిత్తము లంకకు వచ్చాను. లంకంతా గాలించాను, కానీ సీత ఎక్కడా కనబడలేదు. కానీ జటాయువు సోదరుడు పక్షిరాజు సంపాతి చెప్పిన ప్రకారము సీత రావణుని స్థావరమైన లంకలోనే ఉండాలి. కానీ లంకంతా ఎంత వెతికినా సీత కనబడలేదు. నిస్సహాయురాలైన సీత రావణుని చెరలో ఉండి చేసేది లేక రావణునికి లొంగిపోయిందా? లేక రావణుడు సీతను ఆకాశ మార్గంలో అతివేగంగా తీసుకుని వస్తుంటే ఆ వేగానికి తట్టుకోలేక సీత మార్గమధ్యంలో ఎక్కడైనా పడిపోయిందా? రావణుడు సీతను సముద్రం మీదుగా తీసుకుని వచ్చి ఉండాలి. ఆకాశంలో వస్తున్నప్పుడు కింద ఉన్న అపారమైన జలరాశిని చూసి భయపడి సీత సముద్రంలో పడిపోయిందా? జలచరములకు ఆహారంగా మారిందా? అయోనిజ అయిన సీత దుర్మార్గుడు దుష్టుడు అయిన రావణుడు తనను తాకి తనను పట్టుకొని తన అంగాంగములు తాకుతూ తీసుకుని వస్తుంటే ఆ అవమానమును తట్టుకోలేక దారిలోనే ప్రాణములు విడిచిందా? అదీ కాకుండా రావణుడు సీతను తీసుకుని వస్తుంటే ఆమె పెనుగులాడితే ఆ పెనుగులాటలో జారి సముద్రంలో పడిపోయిందా? సీత ఎంతకాలానికి తనకు లొంగకపోతే రావణుడు విసుగు చెంది ఆమెను చంపించి భక్షించాడా? రావణుడు సీతను తీసుకుని వచ్చి అంతఃపురంలో ఉంచినప్పుడు రావణుని ఇతర భార్యలు అతిలోక సౌందర్యవతి అయిన సీతను చూసి అసూయ చెంది రావణుడు తమకు దక్కడేమో అన్న అనుమానంతో సీతను అంతమొందించారా? రావణుడు సీతను ఒంటరిగా బంధించి ఉంచినప్పుడు సీత రాముడిని తలుచుకుని తలుచుకుని కృంగి కృశించి చివరకు మరణించిందా? లేక సీత రావణుని అంతఃపురంలోనే ఎక్కడైనా ఉందా? నాకు కనబడలేదా? అయినా నా వెర్రిగాని మహాపతివ్రత అయిన సీత రాముడిని తప్ప మరొకరిని కన్నెత్తి కూడా చూడని మహాసాధ్వి రావణునికి లొంగుతుందా? ఏది ఏమైనా సీత నాకు కనబడలేదు. సీత మరణించి ఉన్నా లేక జీవించి ఉన్నా లేక ఆత్మాహుతి చేసుకున్నా ఎవరికీ కనపడకుండా పోయినా ఈ విషయం రామునికి తెలియజేయడం మంచిది కాదు. అలాగని సీత గురించి రామునికి చెప్పకుండా ఎంతకాలం దాచగలము? సీత గురించి రామునికి తెలిసినా దోషమే, తెలియకపోయినా దోషమే. ఇప్పుడు నేనేం చేయాలి? నాకేది మార్గము? అంతా అగమ్యగోచరంగా ఉంది. సముద్రమును దాటాను, లంకకు వచ్చాను అనుకుంటే రామకార్యమంతా రసాభాస అయింది అని హనుమంతుడు పరిపరి విధాల ఆలోచిస్తున్నాడు. శ్రీమద్ రామాయణము సుందరకాండ పద్నాలుగవ అధ్యాయం మొదటి భాగం సంపూర్ణము. హరి ఓం తత్సత్.